Nineteen eighty four October ఇరవై ఐదు, జర్మనీ. గుంతర్ స్టోల్ అనే అన్ఎంప్లాయిడ్ ఫుడ్ ఇంజనీర్ గత కొన్ని రోజులుగా భయంతో జీవిస్తున్నాడు. తన భార్యకి ఎప్పుడు వాళ్ళు నన్ను హాని చేయబోతున్నారు అని చెప్పేవాడు. ఆ వాళ్ళు ఎవరో మాత్రం చెప్పేవాడు కాదు. రాత్రి పదకొండు గంటల సమయంలో స్టోల్ ఒక్కసారిగా ఇప్పుడే నాకు అర్థమైంది అని గట్టిగా అన్నాడు. అతను పేపర్పై YOGTZE అని ఆరు అక్షరాలు రాశాడు. కొద్దిసేపటికి అతను తన ఫేవరెట్ పబ్కి వెళ్ళి బీర్ ఆర్డర్ చేశాడు. అక్కడే ఒకసారి నేలపై పడిపోయి ముఖానికి గాయం తగిలింది. సాక్ష్యాలు ప్రకారం అతను మత్తులో లేడు, కానీ కాసేపు స్పృహలో కోల్పోయాడు. స్పృహలో నుంచి వచ్చిన తర్వాత తన కారులో వాళ్ళ స్నేహితుడు ఇంటికి బయలుదేరాడు. రాత్రి ఒంటి గంట సమయంలో తన చిన్ననాటి స్నేహితుడి దగ్గరికి వెళ్ళి ఈ రాత్రి ఒక భయంకరమైన సంఘటన జరగబోతుంది అని అన్నాడు. అతను మీ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి చెప్పు అన్నాడు. తన భార్య దగ్గరికి వెళ్ళడానికి బయలుదేరాడు. పోలీసులు అనుమానించారు, ఈ గాయాలు కార్ యాక్సిడెంట్కి కాకుండా వేరే చోట ఎవరో ఢీ కొట్టి తర్వాత కారులో పెట్టారని. అయితే ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలు దొరకలేదు. అతను రాసిన ఆరు అక్షరాలు ఇప్పటి వరకు ఎవరూ అర్థం చేసుకోలేదు. ఆ రహస్యం మాత్రం ఈ రోజుకి అన్సాల్వ్డ్ గానే ఉంది.